హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని. చాలా మంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, అన్న మిరపలో ఒక మంచి విత్తనాన్ని తేజ సెగ్మెంట్లో మంచి వెరైటీని చెప్పన్నా అని చెప్పి అడగడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఇంకా కూడా మిరప వేయాలనే ఆలోచన ఉందో, ఎవరికైతే ఆ ఉద్దేశం ఉందో వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, అన్న మిరప వేయమంటావా వద్దంటావా, మీ ఒపీనియన్ ఏంటని. సో వాళ్ళందరికీ ఒక మాట చెప్తాను. సో మిరప అనేది చాలా క్లిష్టమైన పరిస్థితుల్లోకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో వేరే పంటలు కూడా ఉన్నప్పటికీ దీంట్లో ఆర్థికంగా చాలా వరకు కూడా ఇబ్బందులు ఉండి కొత్తగా వచ్చి ఏదేదో వృత్తిలో ఉండి కూడా వాళ్ళందరూ కూడా వేసిన రైతులందరూ కూడా ఈ సంవత్సరం తగిలిన దెబ్బలకి చాలా దూరంగా జరగడం జరిగింది. సో ఈ రైతులందరూ కూడా వేరే పంటలకి మోవడం జరుగుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో మీకు మేము ఫస్ట్ నుంచి అదే వృత్తిలో ఉన్నాం, ఇరవై క్వింటాల పైచిలకు నేను తీయగలను, సో నాకు ఎంతో గత సంవత్సరం కొంత వేసాను, ఈ సంవత్సరం కొంత తగ్గించి విస్తీర్ణం వేసుకుందాం అనే ఉద్దేశం ఉంది అంటే గత సంవత్సరం పది ఎకరాలు వేసి ఉంటే కనుక ఈ సంవత్సరం నాలుగు ఎకరాలకు మాత్రం వెళ్ళడం మంచిది. ఎందుకంటే మీరు వేసిన గత సంవత్సరం వేసిన విస్తీర్ణానికి అరవై శాతం వదిలేసి నలభై శాతం వేసుకుంటే ఏదన్నా గిట్టుబాటు అయితే గిట్టుబాటు అవుద్ది, గిట్టుబాటు అవ్వకపోతే కనీసం మన సొమ్ము అయినా కానీ ఎక్కడికి పోకుండా ఉండే అవకాశం కష్టంగా ఉంటుంది. అది నా అభిప్రాయం. సో మంచి వెరైటీ చెప్పన్నా అంటే కనుక గత సంవత్సరం నేను జిందాల్ కంపెనీ వాళ్ళది Dheera two seven two seven అనే వెరైటీ మంచి దిగుబడి దిశగా నాకైతే రావడం జరిగింది. దాదాపు నలభై క్వింటాల వరకు కూడా మంచి దిగుబడి వచ్చింది. దీంట్లో గొప్ప ఏంటి అంటే మనకి దోమ కానీ నల్లి కానీ వేరే వాటితో కంబైన్ చేస్తే ముప్పై శాతం ముప్పై శాతం వరకు కూడా తట్టుకునే స్వభావం ఉంది. ఈజీగా మనం మందులు కొట్టిన రెస్పాండ్ అవుతుంది. దాంతోపాటు మనకి కాయ కలర్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. విత్తనాలు కూడా డెబ్బై నుంచి ఎనభై నాలుగు వరకు కూడా ఉండి మంచి వెయిట్ అనేది రావడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి ఈ వెరైటీ బెటర్ అని చెప్పి నేనైతే చెప్పడం జరిగింది. దాంతోపాటు మరొక రైతు అయితే కనుక గత సంవత్సరం ఆర్ శివలింగ అనే ఒక రైతు రైతు ఆర్ శివలింగ అనే రైతు గత సంవత్సరం పది ప్యాకెట్లు ధీరా తీసుకున్నారు. వేరే ఇంకొక మూడు వెరైటీలు ఎక్కువగా తీసుకున్నారు. అయితే ఈ రైతు ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ కూడా ఈ Dheera two seven two seven అనే వెరైటీని ముప్పై రెండు ప్యాకెట్లు ఎంచుకోవడం జరిగింది. మిగతా అన్ని వెరైటీలు వదిలేసి ఇక్కడ ముప్పై రెండు ప్యాకెట్లు ఎంచుకుంటున్నారు అంటే ఉద్దేశం. సో అంటే మీరు ఒక ఎగ్జాంపుల్ మీరు ఒకసారి గమనించండి. సో జిందాల్ కంపెనీ వాళ్ళది Dheera two seven two seven అనే వెరైటీ సో రైతుని మెప్పించింది కాబట్టి మళ్ళీ కూడా ఈ రైతు మళ్ళీ కూడా బుక్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ ఏరియాలో దొరికితే కనుక మీ ఏరియాలో అడగండి, నియర్ బై షాపుల్లో అడగండి. సో దొరికితే కనుక జిందాల్ కంపెనీ వాళ్ళది Dheera two seven two seven అనేది మిగతా వెరైటీలతో కంపేర్ చేసినప్పుడు ఒక నలభై యాభై శాతం ఎక్కువగా మొగ్గు చూపండి. మీరు వేసుకునే ఒక రెండు ఎకరాల్లో కనీసం ఒక ఎకరానికో ఎకరన్నరకో Dheera two seven two seven పడే విధంగా ట్రై చేయండి. మంచి దిగుబడితో కనీసం ఇరవై క్వింటాల పైచీలకు కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.